పేపర్ మిల్లు కార్మికులకు కూటమి ప్రభుత్వం మంచి అగ్రిమెంట్ చేయడానికి చర్చిస్తోందని, ఈ సమయంలో వైసీపీ నాయకులు దీక్ష చేస్తాను అనడం సమంజసం కాదని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవీవరప్రసాద్, ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ యిన్నమూరి దీపు అన్నారు.
The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, వైసీపీ ఐదేళ్ల పాలనలో పేపర్ మిల్లు కార్మికులకు సరియైన అగ్రిమెంట్ చేయకుండా అన్యాయం చేశారని, నాటి వైసీపీ ప్రజాప్రతినిధుల వర్గపోరు వల్ల మిల్లు కార్మికులకు నష్టం జరిగిందని విమర్శించారు. ఇప్పుడు కొందరు వైసీపీ నాయకులు అక్కడ దీక్ష చేస్తామని అంటున్నారని, మరి భరత్ ఎందుకు మిల్లు దగ్గరకు రావటం లేదని ప్రశ్నించారు. వస్తే కార్మికులు డబ్బులు అడుగుతారని భయమా లేక తంతారని భయమా అని ఎద్దేవా చేశారు. పరంపర ఉద్యోగాల పేరుతో కార్మికుల నుంచి కోట్లు కోట్లాది రూపాయలు దండుకొని జేబుల్లో వేసుకున్నారని, ఆ సొమ్ము భరత్కు ఇచ్చారని ప్రవీణ్ చౌదరి స్వయంగా చెప్పాడని గుర్తు చేశారు. అందుకే ఆ సొమ్ము భరత్ చేత కక్కించి కార్మికులకు న్యాయం చేసేందుకు వైసీపీ నాయకులు మార్గాన్ని ఎస్టేట్ వద్ద దీక్ష చేయాలని సూచించారు. తెలుగు యువత నాయకులు చింతపల్లి నాని, కందికొండ అనంత్, ముద్రగడ జయరాం, స్టేడియం రఘు, శివారెడ్డి, ఆడారి లక్ష్మీ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
దానికి సంబంధించి గత పాలనలో ఐదు సంవత్సరాలు మన పారాషూట్ లీడరు, గాలి ఎంపీ, మాజీ ఎంపీ అయినటువంటి మార్గాని భరత్రామ్ గత ఐదు సంవత్సరాలు కూడా పేపర్ మిల్ చుట్టూరు తిరుగుతూ పేపర్ మిల్ కార్మికులను ఉద్ధరిస్తానని చెప్పి గత ఐదు సంవత్సరాలు కూడా ఏమీ చేయకపోగా వాళ్ళని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా వాళ్ళని పరంపర స్కీమ్ అనే పేరుతో వాళ్ళ కార్మిక నాయకుడు ప్రవీణ్ చౌదరి ఈయన వాళ్ళ దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు వీళ్ళ జేబులో నింపుకున్నారు. దాన్ని ప్రశ్నించగా వాళ్ళ కార్మిక నాయకుడు ప్రవీణ్ చౌదరి కూడా ఆ డబ్బునంతా కూడా తీసుకెళ్ళి నేను మార్గాని భరత్ గారికి ఇవ్వడం జరిగిందని చెప్పి స్వయంగా చెప్పారు. మరి ఆయన చెప్పినప్పుడు కూడా ఈయన దాన్ని ఎందుకు ఖండించడం లేదు, నేను తీసుకోలేదని ఎందుకు చెప్పడం లేదన్నది కూడా ఒకసారి పేపర్ మిల్ కార్మికులు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు వాళ్ళ పార్టీ నాయకులు అక్కడ దీక్ష చేపట్టారు. ఆ దీక్ష కనీసం ఈయన వెళ్ళి కనిపించడం కానీ అక్కడ మొహం చూపించడం కానీ కూడా జరగడం లేదు పేపర్ మిల్ కార్మికులు. అంటే అక్కడికి వెళ్తే కార్మికులు ఈయన తంతారని భయమా లేకపోతే నిలదీస్తారని భయమా అని చెప్పి మేము ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. ఒక్కసారి వైసీపీ నాయకులు ఏదైతే గత పాలనలో పరంపర కార్మికుల దగ్గర అక్రమంగా వసూలు చేసిన డబ్బు ఉందో ఆ డబ్బును కక్కించడం కోసం వాళ్ళ నాయకులు ఏదైతే మార్గాని ఎస్టేట్స్ ముందు కూర్చొని మీరు దీక్ష చేసి ఆ డబ్బులు రాబట్టి కార్మికులకు న్యాయం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తున్నాం.
అధికారంలో లేకపోయినా ఇంకా తన వెహికల్కి సైరనేసి తిరుగుతున్నారు. అంటే ఇంకా అధికారంలో ఉన్నావు అనుకుంటున్నావు నువ్వు, సైరనేసి తిరుగుతున్నావు. మొన్న ఎక్కడో సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో రెండు రెండు నెలల నుంచి ఒక అతను డోర్ తీస్తాడు, అతను మిస్ చేయడం చూస్తే తీరా చూస్తే ఇతని దగ్గర ఉన్నాడు. అంటే అతను గన్మ్యాన్ కింద పెట్టుకున్నాడు అనమాట. అంటే ఇతనికి పిచ్చి పరాకాష్ట ఎక్కువైపోయింది అన్నమాట. మనం ఏంటి అసలు ఎంపీ గారు, గాలి ఎంపీ గారు ఏం చేస్తున్నాడో కూడా మనకు అర్థం అవ్వట్లేదు. మొన్న అంటున్నారంటే ఎవరితో జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, నేను నగ్గేస్తాను, మళ్ళీ మళ్ళీ మీరు అందరు రెడీగా ఉండండి, జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి అని చెప్తున్నాడంట. నువ్వు జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినా, ఏ ఎలక్షన్స్ వచ్చినా మా ఎమ్మెల్యే గారికి పదివేలు మెజార్టీ పెరుగుతుంది. ఇప్పుడు డెబ్బై ఆరు వేల ఎనభై ఆరు వేలు అవుద్ది. అసలు నువ్వు నువ్వు ఇంకా అలా కళ్ళలు కంటూనే ఉండు. అధికారంలో అర్హత లేకపోయినా మీ వాహనం ముందు పోలీస్ జీపులు ఉండాలని ప్రతిసారి చాలా పోలీసులు చాలా ఇబ్బంది పెట్టేవారు. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో లేకపోయినా నువ్వు ఎందుకు వాడుతున్నావు మాకు సమాధానం చెప్పాలి.